హలో అండి అందరికీ, welcome back to my channel Nava Vyaakruthi vlogs. So ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ నవవ్యాకృతి. కమింగ్ టు బ్యాక్, ఇంక ఇది వచ్చేసి లెవెన్త్ నవంబర్ లెవెన్త్ రోజు అనమాట. ఆ రోజు నైట్ ఎడిటింగ్, లైవ్, షార్ట్ వీడియోలు, లాంగ్ వీడియోలు ఇవన్నీ సెట్ చేసుకొని అండ్ రాగానే లైవ్ పెట్టుకొని ఆ రోజు ఇడ్లీలు కూడా చేస్తున్నాను. సో లైవ్లో జాయిన్ అయిన వాళ్ళకి కొంచెం రిమెంబర్ అయి ఉంటుంది. సో అట్లా నా వర్క్ అంతా ఫినిష్ చేసుకొని మళ్ళీ ఇంకా నేను అప్పటికి తినలేదండి. ఆ రోజు చాలా లేట్ అయిపోయింది. సో బట్టలన్నీ ఫోల్డింగ్స్ ఉంటే అవన్నీ ముందేసుకొని కూర్చున్నాను అనమాట. అట్లా ఒక చిన్న క్లిప్ అయితే తీసుకున్నాను. సో ఇంకా బట్టలన్నీ ఫోల్డింగ్స్ చేసేసుకొని అండ్ కిచెన్లో వెజల్స్ నీట్గా క్లీన్ చేసేసుకొని అన్నీ సెట్ చేసేసుకున్నా. End of the day fresh up అయి పడుకునేసరికి నాకు లెవెన్ లెవెన్ థర్టీ అట్లా అయిపోయిందనమాట. ఇక నిద్ర పట్టదు కదా, పడుకున్న వెంటనే ట్వెల్వ్ అయిపోతుంది అనుకోండి అప్రాక్సిమేట్గా. అండ్ మార్నింగ్ చాలా లేట్ అయిపోయిందండి, అంటే క్వార్టర్ టు సిక్స్కి మెలకు వచ్చేసింది. సో అందుకే ఫ్రెష్ అప్ అయిపోయా కానీ బట్ హెయిర్ మాత్రం కోమ్ చేయలేదు. సో అందుకే ఇంక నేను బెండకాయలన్నీ చకచకా తరిగేసుకుంటున్నాను. యాక్చువల్లీ పిల్లలకి స్కూలు అంతా మార్నింగ్ హడావుడి ఉంటుంది కాబట్టి సో నేనైతే నా వర్క్ స్టార్ట్ చేసుకున్నాను. సో ఇప్పటి వరకు టిల్ టుడే నన్ను సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సో నాతో పాటు జర్నీ స్టార్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you అండి. Thank you so much all of you. And also two hundred and forty one subscribers ఉన్నారనమాట. సో మార్నింగ్ ఫార్టీ టూ ఉండే, ఇప్పుడు నేను చూసే టైంకి ఫార్టీ టూ ఉన్నారు. ఎనీవేస్ నో ప్రాబ్లం అండి. సో ఎవరైనా ఛానల్ నచ్చి కంటెంట్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. నా ఎఫర్ట్కి సంబంధించిన ఒక చిన్న కాంప్లిమెంట్ అయినా నేను హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై అవుతాను అండ్ తీసుకుంటాను కూడా. Also coming to back, so ఇంక ఇక్కడ మనకి కాస్త ఓపిక ఉంటే చాలండి, పని చకచకా అయిపోతుంది. ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే కి మనకి నాన్ స్టిక్ కడాయిలు ఉంటాయి కదండి, అవి ఏంటంటే కోటింగ్ పోతే మళ్ళీ రీప్లేస్ చేయాలి, కొత్తవి కొనాలంటే టూ మచ్ ఆఫ్ కాస్ట్ ఉంటుంది. అందులోనూ బ్రాండెడ్ కంపెనీ అయితే ఇంకా కాస్ట్ ఉంటాయి అన్నమాట. సో ఈ ఐరన్ కడాయిలు ఒక్కటి కొని పెట్టుకోండి. సో ఇదేంటి అంటే కొంచెం కుకింగ్ అయిపోయిన వెంటనే మళ్ళీ రిమూవ్ చేసేసి అట్లా కడిగేసుకొని చక్కగా ఆయిల్ అప్లై చేసి పెట్టేసుకుంటే నీట్గా ఉంటుందండి. తర్వాత తర్వాత ఆయిల్ అనేది కడాయికి పట్టేసిన తర్వాత మనం ఆయిల్ అప్లై చేయాల్సిన అవసరం లేదు. ఎక్కడన్నా కొంచెం జంగు వస్తుంది అనుకుంటేనే అప్లై చేయాలన్నమాట. సో నాకు లేట్ అయిపోతుంది అన్న టైంలో ఈ కడాయి రెడీగా ఉంటే మాత్రం క్విక్గా పని అయిపోతుంది. ఎందుకు అంటే ఇగోండి చక్కగా నాన్ స్టిక్ అంటే బెటర్గా పనిచేస్తుంది అనమాట. అండ్ ఆల్సో ఇందులో చికెన్ ఫ్రై అంటే ఫ్రై ఐటమ్స్ ఏ వేసుకున్నా కానీ చక్కగా ఫ్రై అయిపోతాయి. జస్ట్ మీడియం టు మీడియం కూడా అవసరం లేదు, సిమ్లో పెట్టుకుంటే అది వేడెక్కడమే వన్స్ లేట్ అనమాట. వన్స్ వేడెక్కిన తర్వాత దాని వేడికి అండ్ కింద నుంచి హీట్ అనేది ఇస్తూ ఉంటుంది కాబట్టి స్టవ్ ఆ వేడికి ఈజీగా కుక్ అయిపోతుంది. సో లిటరలీ చెప్పాలంటే ట్వెల్వ్ మినిట్స్లో నాకైతే బెండకాయ ఫ్రై అయితే ఫినిష్ అయిపోయింది అనమాట. సో అట్లా అవుతూ ఉంటుంది. ఎప్పుడన్నా నాకు లేట్ అయిపోయింది అన్న గాబరాలో ఉన్నప్పుడు పని ఆ రోజు ఎంత క్విక్గా అయిపోతుందో అసలు నేను ఎక్స్పెక్టే చేయలేదు. సో ఇంక ఇక్కడ పొద్దు పొద్దున్నే మా బాబుతో అప్పుడప్పుడు నాకు ఉంటూనే ఉంటుంది వాడితోని. ఇక వాడు నేను అసలు అరుచుకోకుండా ఒక మాట అనుకోకుండా మాకు డే అయితే స్టార్ట్ అవ స్టార్ట్ అవ్వదు. So end of the day ఎప్పుడైనా సరే కొంచెం పేషెన్సీ, కొంచెం ఓపిక ఉండాలన్నమాట కిచెన్లో, ఎస్పెషల్లీ ఐరన్ కడాయిలు ఇవి మెయింటైన్ చేయడానికి. ఏముండదండి, వండిన తర్వాత దాన్ని తీసి సపరేట్ బౌల్లో పెట్టేసుకొని జస్ట్ ఆ ఒక్క కడాయి మందం మనం క్లీన్ చేసేసుకున్నామంటే పని క్విక్గా అయిపోతుంది. అండ్ ఆల్సో ఇంకొకటి ఏంటి అంటే ఇత్తడి పాత్రలు కూడా అండి, అంటే వాటి లోపల మనకి కోటింగ్ లేకుండా ఉంటాయి కదా, అవి కూడా అనమాట. కొంచెం వెంట వెంటనే క్విక్గా క్లీన్ చేసేసుకోవాలి. అంతకు మించి పెద్ద పని ఏమి ఉండదన్నమాట వీటిని. ఆ ఒక్క గిన్నె మందం ఏదైతే కుక్ చేస్తామో అదొక్కటి క్లీన్ చేసుకుంటే అయిపోతుంది అనమాట. సో నేను ఇంక ఇక్కడ మా పాపకి హెయిర్ అయితే కోమ్ చేసేస్తున్నానండి. నాకు ఆ రోజు బాగా లేట్ అయిపోయింది అనుకున్నాను, కానీ వర్క్ అయితే తొందరగా అయిపోయింది. సో బల్బు టింగుమని వెలుగుతుంది అనమాట లేట్ అయినప్పుడు. అసలు ఎట్లా పని చేస్తానంటే on of sudden some kind of robo మోడ్లోకి వెళ్ళిపోతాను నేనైతే. సో అట్లా వర్క్ చేసుకుంటూ ఉంటాను అనమాట. ఒక్కొక్కసారి ఎర్లీగా లేస్తా, వర్క్ చాలా ఉంది కొంచెం టైం పడుతుంది అనుకున్నప్పుడు ఆ రోజు ఎంత ఎర్లీగా చేసిన పని మళ్ళీ అదే టైంకి వస్తుంది అనమాట. ఇంకా ఒక టెన్ మినిట్స్ లేట్ అయిపోతుంది. సో అట్లా జరుగుతూ ఉంటుంది నాకు. నేను చెప్పేది ఏంటి అంటే కిచెన్లో ఎప్పుడన్నా లేట్ అవుతుంది అనుకున్నప్పుడు ఇట్లా యూజ్ చేసేసుకోండి చక్కగా ఐరన్ కడాయిస్. అండ్ నాన్ స్టిక్ కొనడం కంప్లీట్గా మానేయండి. ఇవి ఇవి కూడా కొంచెం ఆయిలిష్గా అయినాయి అనుకోండి, ఆయిల్ తక్కువగా పడుతుంది అనమాట. కాకపోతే డ్రాబ్యాక్ ఏంటి అంటే సిట్రిక్ యాసిడ్ ఉన్నవి ఏవైతే ఫుడ్ ఐటమ్స్ ఉంటాయో అవి యూజ్ చేసి మనం కుక్ చేయడానికైతే పని చేయవు అనమాట. ఇవి ఓన్లీ ఫ్రై ఐటమ్స్ చక్కగా డీప్ ఫ్రై చేసుకోవడానికి అండ్ ఆల్సో కొంచెం డ్రై డ్రైగా ఏదైనా వేపుకోవడానికి ఆయిల్ తక్కువగా some so some kind of food ఐటమ్స్కి ఇది బాగా యూజ్ అవుతూ ఉంటుంది అనమాట. కొన్ని కొన్ని పదార్థాలు మనం కుక్ చేసుకోవచ్చు. సో అట్లా అనమాట. సో అందుకోసం అని చెప్పేసి నేను ఇంకా ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. మీకు ఎలా అనిపించింది ఈ బుల్లి ఐరన్ కడాయి? యాక్చువల్లీ ఇది అప్పుడు మా హస్బెండ్ నేను ఊరు వెళ్ళినప్పుడు కొనున్నారు అప్పుడు. సో నాకు తెలియని కూడా తెలియదు, బట్ ఇది కొన్నప్పుడు అయితే నాకు కోపము పిచ్చి పీక్స్లోకి వెళ్ళిపోయింది అనమాట దీనివల్ల. ఎందుకంటే మెయింటైన్ చేయాలి అండ్ ఆల్సో కొంచెం వెయిట్ కూడా ఉందన్నమాట. ఇది బయట కొనుక్కునే కడాయిలు ఏంటంటే కొంచెం వెయిట్లెస్గా ఉన్నాయి, బట్ ఇది అయితే టూ మచ్ ఆఫ్ వెయిట్ ఉంటుంది. ఇంకా దాన్ని మళ్ళీ ఎక్స్చేంజ్ చేద్దాము అంటే దాన్ని అవుట్పుట్ చూస్తూ ఉంటే నాకు ఎందుకో ఎక్స్చేంజ్ చేయబుద్ధి కాలేదు. సో సర్లే కదా అని చెప్పేసి ఇంకా అట్లా మెయింటైన్ చేస్తూ దాన్ని అలా పడేసాను అనమాట. ఈ మధ్య మళ్ళీ తీసి వాడుతూ ఉన్నాను రెగ్యులర్గా కొంచెం కొంచెము. సో అదండి సంగతి. కొంచెం ఓపిక తెచ్చుకొని అంటే మైండ్ రిలాక్స్గా ఉంచుకోండి. కంప్లీట్గా ఒక స్ట్రాంగ్గా ఒక బ్రీత్ తీసేసారంటే అసలు మైండ్ ఎంత ఫ్రెష్గా పనిచేస్తుంది, ఎంత షార్ప్గా వర్క్ అవుతుంది అనేది మీకే తెలుస్తుంది. స్పెషల్లీ లేట్ అవుతుంది అనుకున్న టైంలో అనమాట. సో అది ఇంకా ల్యాక్ చేయను. Thank you so much. So ఇంకా కర్రీ అయితే ఫినిష్ అయిపోయిందండి. స్ట్రక్చర్ అయితే మీరే చూడొచ్చు, ఎక్కడ అంటుకోవటం కానీ జిగట కానీ అస్సలు లేదు. డ్రై డ్రైగా చక్కగా రెల్లు రెల్లుగా ఉంది. క్లోజప్లో చూపిస్తున్నా చూడండి ఎంత బాగుందో. సో ఇలా వస్తుంది అనమాట. ఊరికి ఊరికే నాన్ స్టిక్ ప్యాన్లు కొనేసి మళ్ళీ అవి కోటింగ్ పోయి మళ్ళీ ఎక్స్చేంజ్ చేసుకొని మళ్ళీ ఎక్కువ కాస్ట్ పెట్టేదానికంటే వన్స్ ఒక్కసారి మీరు పర్చేస్ చేసుకున్నారు అంటే అది లైఫ్ లాంగ్ చక్కగా చాలా వరకు మన్నికైతే వస్తుంది అనమాట. ఇంకా ఈవినింగ్ వచ్చిన తర్వాత బెండకాయ ఫ్రై కదా, కొంచెం పప్పుల పొడి వేసి చక్కగా దించేసేసరికి అట్లా అట్లా టాస్ చేసి తినేసారు పిల్లలు. సో అందుకోసమనే కొద్దిగుంటే మా పాప అయితే వంకాయ కూర అస్సలు తినదు. సో మా బాబు నేను తింటాం కాబట్టి మా ఇద్దరు మందం అని చెప్పేసి ఎలాగో కొన్ని పావు కిలో వంకాయలు ఉంటే చక్కగా కట్ చేసేసుకొని వేసుకుంటున్నా. ఇది కూడా టూ మచ్ అంటే టూ మచ్ టేస్టీగా ఉందండి. దీంట్లో గార్లిక్ లేదు, జింజర్ లేదు, అండ్ ఆల్సో ఆనియన్ లేదు, ఏమీ లేదు. ఒట్టిగా ఉప్పు, కారం, పసుపు, పోపు దినుసులు, ఆయిల్, చక్కగా సాల్ట్, కొంచెం పై పైన టాస్ చేసేటట్టుగా ధనియా పౌడర్ అండ్ కోకోనట్ పౌడర్ అంతే. చక్కగా మీడియం సిమ్లో పెట్టుకొని వేయించేసుకుంటే క్రంచీగా సాఫ్ట్ సాఫ్ట్గా ఎంత బాగా వచ్చినాయి అంటే అంత బాగా వచ్చినాయి. అండ్ మామూలుగా అనుకుంటాము ఉల్లి వెల్లుల్లి లేకుండా ఏ కూర కాదు, అంత టేస్ట్ రాదని. బట్ నాకైతే సగం పని తప్పినట్టు అనిపిస్తుంది. ఉల్లి కానీ వెల్లుల్లి కానీ అవంతా ఒలవాలి, మళ్ళీ గ్రైండ్ చేయాలి, అండ్ వెల్లుల్లి చి ఉల్లి అయితే కట్ చేయాలి. సో టైం టేకింగ్ అనిపిస్తుంది నాకు. కార్తీక మాసంలో ఒక్కసారి తినద్దు అనుకుంటే సగం పని తప్పిపోతుంది. ఎందుకంటే రెగ్యులర్గా మనం ఉల్లి వెల్లుల్లి టూ మచ్గా వాడుతూనే ఉంటాం కదా, అవి కూడా కట్టింగ్ అంతా ఒలవడం అంత టైం టేకింగ్ అనిపిస్తూ ఉంటుంది. బట్ ఇలా కుక్ చేసుకున్నప్పుడు దీనికి అలవాటు పడిన తర్వాత అది ఉన్నా లేకపోయినా పెద్ద ఫరక్ పడదు అన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. సో అది సంగతి. ఇంకా ఈవినింగ్ వచ్చిన తర్వాత నేను ఈ వంకాయ ఫ్రై కూడా చక్కగా చేసేసుకొని తిన్నాను. ఆల్రెడీ మీకు షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను, సో మీరు కూడా ట్రై చేసుకోండి. చాలా సింపుల్గా ఉంటుంది. మంచిగా విడిగా కూడా కొంచెం కారం తక్కువ వేసుకుంటే కూడా చారులో నంచుకోవడానికి అండ్ స్నాక్ ఐటెం లాగా అయిపోయింది. ఇది మాత్రం నాన్ స్టిక్ అది ఉంది కదా ప్యాన్ నా దగ్గర, అందులో వేసేసాను అనమాట. That's it. And నాకు కొంచెం పోపు బాగా మాడిపోయింది అనుకోండి, భయం అయితే పోవట్లేదండి అసలు. దాన్ని దించి పక్కన పెట్టుకొని కొంచెం అటు ఇటు చల్లార్చుకొని వేసినా కానీ చిటపట అంటే ఆమడ దూరం పరిగెట్టాల్సి వస్తుంది. సో చాలా వరకు కెమెరా ఉన్నప్పుడు మ్యాక్సిమం కవర్ చేస్తా, లేకపోతే లోపల లోపల అసలు ఎంత భయం వేస్తుంది అంటే చాలా కంట్రోల్ చేసుకుంటూ ఉంటా. బట్ అది ఫస్ట్ నుంచి ఉన్న భయం కాబట్టి నాకు తప్పదు. ఇంక ఇక్కడ చూసారా నూనె చిటికెలు పడ్డాయని మళ్ళీ వెంటనే తుడిచేసుకుంటూ ఉంటాననమాట. అస్సలు నాకు కిచెన్‌లో ఏదైనా కుక్ చేసేటప్పుడు ఊరికే పేర్చేసుకున్నా, లేకపోతే అటు ఇటు చిందులు పడినా గానీ అవి పేలి భలే చిరాకులేస్తది. ఊరికనే తుడుస్తూ ఉంటాననమాట. ఒకటికి రెండు వేస్ట్ క్లాతులు అంటే పిల్లలవి ఆహ్, మెత్తగా ఉండేవి ఉంటాయి కదా, టీ షర్ట్స్ కానీ, నాప్కిన్స్ కానీ, వాటెవర్ it may be, అవి రెండు మూడు సార్లు యూజ్ చేసేసుకొని యూజ్ అండ్ త్రో కింద మళ్ళీ డిస్పాచ్ చేస్తూనే ఉంటా డస్ట్‌బిన్‌లోకి. ఎందుకంటే ప్రతీది ఉతుక్కుంటా క్లీనింగ్ కింద పెట్టుకున్నామంటే భలే హెక్టిక్ అయిపోతది మళ్ళీ. కొంతమంది ఏంటంటే టిష్యూస్ వాడతారు. బట్ నాకు అవసరం లేదు. ఎందుకు అంటే వేస్టేజ్ అంతా తీస్తానికే కదా! సో, ఏదైతే ఏమైందని చెప్పేసి పిల్లలకి టైట్ అయిపోయినాయి, చినిగిపోయినాయి, మెత్తటివి బనీన్ క్లాతులు ఏవున్నా గానీ నేను అట్లా యూజ్ చేసేసి త్రో చేస్తూ ఉంటా డస్ట్‌బిన్‌లోకి. సో, అదండి సంగతి. ఎలా అనిపించింది నా వ్లాగ్ మీకేంటి ఎంత ఎంతో కొంత ఎంటర్‌టైన్‌మెంట్ అయ్యి ఉంటే సో, ప్లీజ్ కామెంట్ బాక్స్‌లో కామెంట్ చేయండి. అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ నచ్చితే తప్పకుండా రెగ్యులర్‌గా చూస్తూ సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. అండ్ ఆల్సో ఇప్పటివరకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి వన్స్ అగైన్ thank you అండి. Thank you so much all of you. And so end of the day మీకైతే క్లోజప్‌లో చూపిస్తున్నా. ఇది వంకాయ ఫ్రై. అండ్ ఆహ్, బయట ఉన్నా కానీ మూడు రోజుల వరకు ఉంటది. ఫ్రై కదా, చక్కగా ఉంటది. నో ప్రాబ్లం, అస్సలు పాడవదు. చలికాలం కాబట్టి ఇంకా అస్సలు పాడవదు. సో, టేస్ట్ చేసి కూడా చూపిస్తున్నాను. ఫోర్క్ తీసుకొని దాన్ని అటు ఇటు కుచ్చుతున్నాను అనమాట, కాలుతుంది. సో, చాలా బాగుందండి. అండ్ ఇంతటితో అయితే ఈ వ్లాగ్ని అయితే ముగిచ్చేస్తున్నాను. మరొక మంచి వీడియోతో కలుస్తానండి. లక్ష్మీరమణ గోవింద గోవింద. ధన్యవాదాలండి. మరి ఉంటాను. నమస్తే. Thank you అండి. Thank you so much. And మనకు వచ్చే బాధ కానీ, మనకు కలిగిన బాధ పగవాళ్ళకు కూడా కలగకూడదని, అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ నవవ్యాకృతి. ధన్యవాదాలండి. మరి ఉంటాను. నమస్తే. Thank you. Thank you so much. And video నచ్చితే ప్లీజ్ ఒక చిన్న కమెంట్ చేసి ప్రోత్సహించండి. ధన్యవాదాలు.